Welcome to cooking and gardening. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మైసూర్ బోండా అండి. ఒక కప్పు పెరుగుంటే చాలు మైసూర్ బోండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చక్కగా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంతో సాఫ్ట్గా మనకైతే రెడీ అయిపోతుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మైసూర్ బోండా తయారు చేసుకోవడానికి ఒక కప్పు పుల్లటి పెరుగు అయితే తీసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు మైదా అయితే తీసుకోవాలి. కొంచెం వంట సోడా తీసుకోండి, ఒక అర టీ స్పూను. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఈ అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఒక కప్పు పెరుగు అయితే వేసుకున్నాం కదా, కొంచెం వాటర్ అయితే వేసుకోండి. చూసి అయితే కలుపుకోండి. పిండిని మరీ మెత్తగా కాకుండా చూసుకోండి. ఇది ఒక గంట రెండు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. మనకు అర్జెంట్ అయితే ఒక గంట సరిపోతుంది. టైం ఉన్నదనుకుంటే ఒక టూ అవర్స్ నానితే మనకి మైసూర్ బోండా అనేది చక్కగా వస్తుంది. చూడండి, ఇలా కాకుండా కొంచెం వాటర్ అయితే పడుతుంది. అంటే నాకు ఒక కప్పు పెరుగుకి అరకప్పు నీళ్ళు అయితే పడ్డాయండి. కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగా పిండిని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఏమాత్రం ఉండ అయితే ఉండకూడదండి. ఇప్పుడే కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులోని సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని, కరెక్ట్గా పిండి సరిపోయిందో లేదో చూసుకొని మనం మూత పెట్టి ఒక నేనైతే టూ అవర్స్ అయితే నానబెట్టుకుంటున్నానండి. పిండి టూ అవర్స్ అయితే నానిన తర్వాత మనకి ఇలాగైతే రావాలండి. చక్కగా నానింది. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్కటికి బోండాలను ఎలాగైతే వేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గానే. చూడండి, బోండా ఈ కలర్ అయితే రావాలి. మనకి హోటల్లో ఎలాగైతే వేస్తారో అంత చక్కగా అయితే మనకి పొంగుతాయండి. మనం టూ అవర్స్ అయితే నానబెట్టుకున్నాం కదా, అలా నానితే మనకి బోండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా అయితే ఉంటాయి మనకి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.